ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జి గన్ని వీరాంజనేయులు మాట్లాడారు. ఎన్టీ రామారావు పేద ప్రజలకు అండగా నిలిచారని, ఆయన అడుగుజాడలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నడుస్తారని, అదేవిధంగా జూన్ 4వ తేదీన జరిగే కౌంటింగ్ లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన ఉమ్మడి అభ్యర్థులు ఘన విజయం సాధించిన తర్వాతే అదే మనం ఎన్టీఆర్ కి ఇచ్చే ఘనమైన నివాళులని తెలియజేశారు. ఏలూరు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో రాష్ట్రంలో జగన్ పాలనను అంతం చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మరొక వారం రోజుల్లో నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అన్ని విధాలుగా కూడా నష్టపోయినటువంటి సందర్భంలో అభివృద్ధికి వెనుకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో పరిపాలించే క్షణాలు మరొక వారం రోజుల్లో వచ్చేటువంటి సందర్భంలో ఈ రోజు మరి ఎన్నికల కోడ్ సందర్భంగా కేవలం అన్నగారి యొక్క పూలమాలకు చిత్రపటం వేసి ఆయన సమాజ స్థాపన కోసం ఆయన ఏదైతే అనుకున్నాడో ఆయన ఆశయ సాధన కోసం మనం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మనందరం కూడా కష్టపడి పనిచేయడమే కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో మనమంతా కూడా.
ప్రజా జీవితంలో ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక కర్మాగారాన్ని స్థాపించి ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేయటమే, పేదవారికి అండగా ఉండటమే పార్టీ యొక్క సిద్ధాంతంగా మరి 42 ఏళ్ళు 43 ఏళ్ళు నడిచినటువంటి ఈ పార్టీని ఇంకెప్పటికీ కూడా ఈ భూమి ఈ ఆకాశం ఉన్నంత వరకు కూడా ఈ పార్టీని ఎవరు కూడా ఎప్పటికీ ఏమీ చేయలేరు. ఆ మహనీయుడు స్థాపించినటువంటి పార్టీ ఇది. ఆయన యొక్క అడుగుజాడల్లో మన నాయకుడు చంద్రబాబు గారు ఎదరకు తీసుకెళ్తామన్నారు. దానికి కుడి చేయిగా ఎడం చేయిగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూడా మనకి కలిసి రావడం ఇవన్నీ కూడా శుభ.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారి 101.
సందర్భంగా మరి జిల్లా పార్టీ కార్యక్రమాలతో మనం వేడుకగా చేసుకున్నాం. మీకు ఇంతకు ముందే చెప్పే 2024 అనేది మనకి చాలా కీలకమైనదండి. ఏదైతే ఒక సంకల్పంతో, ఒక ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ ఆశయ సిద్ధుల కోసం మరి 2024లో మరి కార్యకర్తలందరూ కూడా కసిగా పనిచేశారు. ఆశయం గొప్పదన్నప్పుడు తెలుగుదేశం పార్టీ విజయం కూడా అంతే అంత ఘనంగా ఉంటది. 2024లో 1983 ఫలితాలు మళ్ళీ పునరావృతం అవుతాయి. మనమందరం కూడా ఏదైతే 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డామో ఈ 5 సంవత్సరాల ఇబ్బందులు అనేది 2024 ఫలితాలతో ఎన్ని కూడా తొలగిపోతాయి. రేపు రాబోయే రోజుల్లో 4వ తారీఖున, అంటే 4వ తారీఖు రాకముందే మనం 10 రోజుల నుంచి మీరు పండగ వాతావరణంలో పండగ చేసుకుంటున్నారు. 4వ తారీఖున పెద్ద పండగ చేసుకున్నట్టుగా ఉన్నది. తప్పనిసరిగా దాని అంతటిలో కూడా మన విజయాన్ని అందరూ కూడా ఆస్వాదించి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అన్న నందమూరి తారక రామారావు 101 జయంతి సందర్భంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ కమిటీ అధ్యక్షులు Talluru Chandrasekhar Reddy, ex MPTC committee Rajareddy తదితర నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే నందమూరి తారక రామారావు గారు పుట్టినరోజు.
చింతలపూడి మండలం చింతలపూడిలో రోజు రోజుకు పెరిగిపోతున్న అక్రమ లేఅవుట్లు. ఈ లేఅవుట్లకు సంబంధించి ల్యాండ్ కన్వర్షన్ ఉండదు, అప్రూవల్ ఉండదు, అసలు రిజిస్ట్రేషన్ అవ్వదు. వ్యవసాయ భూములు మొత్తం ఇళ్ల స్థలాలుగా మారుస్తున్న దృశ్యం. మరికొందరైతే రేచర్ల వాటర్ ప్లాంట్ దగ్గర ఏకంగా అసైన్మెంట్ ల్యాండ్ కూడా లేఅవుట్ చేసి అధిక రేట్లకు అమ్ముతున్న వైనం. ఇంత జరుగుతున్నా కూడా ఎక్కడా కూడా నోరు మెదపని అధికారులు. అసలు చింతలపూడిలో ఏం జరుగుతుంది? జిల్లా కలెక్టర్, ఎంఆర్ఓ, నగర పంచాయతీ కమిషనర్ పట్టించుకోవాలని, ఈ అక్రమ భూదందాన్ని ఆపాలని ప్రజలు కోరుతూ ఉన్నారు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం టీడీపీ సీనియర్ నాయకులు మేరంపూడి రంగారావు ఇంటి వద్ద టీడీపీ లింగంపాలెం మండల అధ్యక్షులు గరిమల్ల చలపతిరావు ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సీనియర్ నాయకులు మేరంపూడి రంగారావును సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మేరంపూడి మల్లికార్జునరావు, చింతలపూడి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
NTR, happy birthday NTR.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు లింగపాలెం మండల కేంద్రం లింగపాలెం గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేయడం కూడా జరిగింది. మామూలుగా ఈ కార్యక్రమాన్ని మహానాడు అనేది ఒక పెద్ద పండగ వాతావరణంలో మేము ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాం. కానీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల అటువంటి కార్యక్రమాన్ని వాయిదా చేసుకుని ఈ రోజు ఒక చిన్న చిన్న ఫోటోలు పెట్టి వాటికి దండాలు వేసి కటింగ్ కార్యక్రమాలు మా మండల పార్టీ కానీ మా పార్టీ నేతలందరూ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ముఖ్యంగా 101వ జయంతి ఈ రోజు ఇక్కడ ఈ ఇంటి దగ్గర పెట్టుకున్నాం. అలాగే 102వ జయంతి ఒక అధికార పార్టీ తరఫున ఒక అధికారంలోకి వచ్చి ఒక భారీ మహానాడు కార్యక్రమంలో మహానాడులో ఈ యొక్క కార్యక్రమాలు జయంతి కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత 9 నెలల్లో అధికారంలోకి వచ్చినప్పుడు ఎటువంటి ఊపు అయితే పార్టీ ఉందో, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా అటువంటి ఊపుతోనే భారీ మెజార్టీతో ఈ లింగపాలెం మండలం చింతలపూడి నియోజకవర్గం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారీ మెజార్టీతో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుందని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు జయంతి వేడుకలు నియోజకవర్గ కేంద్రం వేమూరులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ సీనియర్ నేత మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ జొన్నలగడ్డ విజయబాబు మాట్లాడుతూ సంక్షేమ పథకాల సృష్టికర్త నందమూరి తారక రామారావుని ఆయన స్ఫూర్తి ద్వారానే భారతదేశ వ్యాప్తంగా పేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని గుర్తు చేశారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్న మహోన్నతమైన వ్యక్తి ఎన్టీఆర్ అని తెలిపారు. ఆయన అడుగుజాడల్లోనే పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్నారని తెలియజేశారు. అదే స్ఫూర్తితో రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో పేదల సంక్షేమం కోసం అధిక ప్రాధాన్యతనిచ్చి రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు పాటుపడతారని తెలిపారు. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు అమ్మిశెట్టి కిషోరు, గొట్టిపాటి నరహరిరావు, కొండ్రు బుల్లయ్య, ఫణికుమార్, కోగంట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా మండల గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ వేమూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఎంతో సుదినం, తెలుగు జాతి గర్వించదగిన రోజు. ఎన్టీ రామారావు గారు మరణించి దాదాపు 28 సంవత్సరాలు అయినా ఇప్పటికీ కూడా తెలుగు ప్రజల గుండెల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చిరస్మరణీయమైనటువంటి ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వాళ్ళ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయంటే అది ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పథకం, ప్రారంభించిన పథకాల అనుగుణంగానని చెప్పి తెలియజేయడానికి ఈ సందర్భంగా గర్విస్తూ, అదేవిధంగా రాబోయే రేపు జూన్ 4వ తారీఖు నుంచి రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్టీఆర్ అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ అమలు చేయడంతో పాటు, ఆయన పెట్టిన పథకాలను అమలు చేయడంతో పాటు ఇంకా ఆయన స్ఫూర్తిగా పేద ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ పాటుపడుతుందని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిపోయిన పరిస్థితి మనం అందరం తెలుసుకుంటానే ఉన్నాం. అభివృద్ధి కుంటుపడిపోయి, ధరల పెరుగుదల పడిపోయి సామాన్యుడి జీవితం భారమైన పరిస్థితి నుంచి విముక్తి చేయడానికి రేపు చంద్రబాబు నాయుడు గారు జూన్ 9వ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఆ ఎన్టీ రామారావు గారి చల్లని ఆశీస్సులతో మరొక
బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకల్ని కూటమి అభ్యర్థి ఎంఎం కొండయ్య అధ్యక్షతన పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఎంఎం కొండయ్య రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమా మహేశ్వరరావులు మాట్లాడారు. నందమూరి తారక రామారావు ఒక యుగ శక పురుషుడు, ఆస్తిలో ఆడపిల్లలకి హక్కు కల్పించిన ఏకైక వ్యక్తి. అదేవిధంగా ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసిన మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. ఆయన 101వ జయంతి వేడుకలు జరుపుకోవటం మనందరి అదృష్టమని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు, వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం.
కన్నయ్యకి
ఒక గొప్ప ప్రపంచంలోనే గుర్తింపు పొందినటువంటి ఎన్టీ రామారావు గారు.
ధైర్యశాలి. అటువంటి వ్యక్తి గురించి ఎంత చెప్పినా మనకు సరిపోదు. ఈయన రాజకీయాల్లో రాకముందు ఆంధ్రప్రదేశ్ గురించి కానీ తెలుగు వాళ్ళ చరిత్ర కానీ ప్రపంచానికి అంతగా తెలియదు. ప్రపంచానికి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఈయన అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు.
ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము తాలూకా ఆఫీసులకు వెళ్ళి క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. మరి ఈ రోజున కేవలం 350 మండలాలు ఎంత తాలూకాలు ఉంటే 1060 చిల్లర మండలాలను తయారు చేశాడు. మండల వ్యవస్థను తీసుకొచ్చాడు. డాక్టర్ విపి సింగ్ గారి టైంలో ఆయన మండల వ్యవస్థ మీద పెద్ద ఎత్తున మనందరికీ కూడా సామాన్యుడు, బలహీనుడు కూడా పోటీ చేసేటువంటి పరిస్థితి రావడానికి కారణం మరి ఎన్టీ రామారావు. అలాగే నేషనల్ ఫ్రంట్ అనేటువంటి ఒక పార్టీని పెట్టి పార్లమెంటులో సపోర్ట్ చేసి గవర్నమెంట్ నడిపించారు. అలాగే నడుపుతున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆ పార్టీల నుంచి బయటకు వచ్చి చాలా విమర్శలకు గురయ్యాడు. ఆ విమర్శలన్నింటినీ తట్టుకొని నిన్న ఒక పెద్ద అవమానాన్ని కూడా తట్టుకోవడం జరిగింది. 52 రోజుల పాటు చేయని నేరానికి మన నాయకుడు జైల్లో ఉన్నాడు. ఆ సందర్భంగా అందరం కూడా, ప్రజలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చారు. 190 దేశాలు ఇది తప్పు అని చెప్పేటువంటి పరిస్థితికి రావడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఉద్యమాలు అసమానమైనటువంటి ఉద్యమాలు, మామూలు ఉద్యమాలు కాదు. అటువంటి ఉద్యమాలు చేసి ఒక గొప్ప నాయకుడి, అంటే గొప్ప నాయకుడి యొక్క ఆధ్వర్యంలో రేపు మళ్ళీ త్వరలోనే ఒక కొత్త ప్రభుత్వం వస్తుంది. సామాన్య ప్రజల్ని ఆదుకోవడం కోసం తెలుగుదేశం నాయకత్వం మళ్ళీ కూడా రాబోతుంది. అటువంటి తరుణంలో ఈ మహానుభావుడిని ఈ రోజు మనందరం కూడా గుర్తుంచుకోవడం ఒక గొప్ప విషయం, మనందరి అదృష్టాన్ని కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి ఈ రోజు
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు మంగళవారం టీడీపీ జనసేన నేతలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం నేరేటి వీరాస్వామి యాదవ్ మాట్లాడారు. ఎన్టీఆర్ మహోన్నతమైన వ్యక్తి అని, పేదల కోసం ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని తెలిపారు. కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్లా వెంకటేశ్వర్లు, ఎరిపల్లి వెంకటేశ్వర్లు, ఆదెపు కోటయ్య, బసివిరెడ్డి, తోటకూర పరమేశ్వరరావు, జనసేన అధ్యక్షులు రాహుల్ కట్టారాజు, పవన్ మస్తాన్, అప్పలరాజు, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
రావా బండి అయిపోయినా కొత్తవేంది? అయిపోయినా కొత్తవా? అక్క ఒక దెబ్బగా కొత్త.
మన మాజీ ముఖ్యమంత్రులు, నట సౌరభావ్య నటుడు, సినీ నటుడు నందమూరి తారక రామారావు గారు 101వ జయంతి జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన మన ముందు లేనందుకు చాలా బాధగా ఉంది. అయినా కానీ ఆయన చేసిన సంస్కరణలు మటుకు చిరస్థాయిగా అలాగే నిలిచిపోయినాయి. ఆయన చేసిన కిలో 2 రూపాయల బియ్యం కానీ, పట్వారు పరివ్యవస్థ కానీ, ఆయన దోబి కూడు గుడ్డ అనే పథకాలు విధంగా ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఈ రోజున ఎన్ని తరాలు మారినా కానీ, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కానీ ఆ పథకాల మటుకు చిరస్థాయిగా ఉన్నాయి. అదేవిధంగా ఈ పథకాలు అనేది చాలా ముఖ్యమైనవి. ఈ రోజున ఒక తరము, ఒక తరం ఎన్టీ రామారావు గారు తెలియదు కానీ వారు చేసిన సంస్కరణల మటుకు జనాలు అలాగే ఉన్నాయి. ఒక రాముడుగాను, ఒక కృష్ణుడుగాను, దేవుడిగా కొలుస్తున్నారు. ఇదే విధంగా ఎప్పుడు ఇలాగనే ఈ పథకాలు అనేది ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ ఇలాగనే కొనసాగాలని కోరుకుంటూ రేపు 4వ తారీఖున ఓట్లు లెక్కింపు ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి విజేత సభకి అందరూ జరుపుకోవాలని మళ్ళీ సాగర్లోని విజేత సభ జరుపుకుంటాము. ఈ సందర్భంగా అందరూ కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉండి రేపు వచ్చే 4వ తారీఖు ఎలక్షన్ రోజు జరుగుతుంటే విజేత సభ కౌంటింగ్, ఆ కౌంటింగ్ నే విజయవంతంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. విజేత సభ మళ్ళీ సాగర్లో జరుపుకుంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సృష్టికి మూలమైన ఋతుక్రమంపై విస్తృత చర్చ, అవగాహన అవసరమని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ తెలిపారు. మంగళవారం ఋతుక్రమం ఆరోగ్య పరిశుభ్రత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన పల్నాడు జిల్లా క్రోసూరు గ్రామ శివారు ఎర్రపాలెం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో కిషోర బాలికలకు, మహిళలకు జరిగిన అవగాహన సదస్సులో మాట్లాడారు. యువతతో పాటు మహిళల్లో ఋతుక్రమంపై అవగాహన పెంపొందించడం కోసం ఏటా మే 28న యునిసెఫ్ ఆధ్వర్యంలో బహిష్టు పరిశుభ్రత దినోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఋతుక్రమం అనేది సృష్టి కార్యమని, దాన్ని సామాజిక బాధ్యతగా భావించి పరిశుభ్రతపై మహిళలు, యువత అందరిలోనూ అవగాహన పెంపొందించినప్పుడే ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించగలమని తెలిపారు. పీరియడ్ సమయంలో రక్తాన్ని పీల్చుకోవటానికి మెరుగైన నాణ్యమైన ప్యాడ్లను ఉపయోగించాలని, పీరియడ్ సమయంలో శానిటరీ ప్యాడ్స్ మార్చినప్పుడల్లా చేతులు శుభ్రం చేసుకోవాలని, దీంతో ఇన్ఫెక్షన్ ను నివారించవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ రజని మాట్లాడారు.
పీరియడ్స్ వచ్చే ముందర తలనొప్పి, చిరాకు లేదా అలసట, పొత్తి కడుపులో తిమ్మిర్లు, నడునొప్పి ఉంటాయని తెలిపారు. పీరియడ్స్ కు సంబంధించి అపోహలు వివరించారు. ఈ కార్యక్రమంలో community health officer UV Rajani, ఆరోగ్య కార్యకర్త డి స్వప్నరాణి, ఆశా కార్యకర్తలు పార్వతి, సుస్మిత, అంగన్వాడీ టీచర్ మల్లిక, కిషోర్ బాలికలు, మహిళలు పాల్గొన్నారు.
జనరల్గా ఏంటి, కడుపులో నొప్పి వస్తుంది, ఓవర్ బ్లీడింగ్ అవటం, లేదంటే ముందు రావటం అట్లా ఉంటాయి అన్నమాట. పీరియడ్స్ అంటే ఏంటి? యోని నుండి రక్తం రావడం, అది 9 నుంచి 16 సంవత్సరాల వయసుల మధ్య అమ్మాయిలలో మొదలవుతుంది. అంటే తర్వాత వయసు
అందరికీ నమస్కారం. ఋతుక్రమం, ఆరోగ్యం మరియు పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవం ప్రపంచ స్థాయిలో మంచి ఋతుక్రమ పరిశుభ్రత నిర్వహణ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి మే 28వ తేదీన నిర్వహించే వార్షిక అవగాహన దినం. ఈ సంవత్సరం థీమ్ ఏమనగా together for a period friendly world. మహిళలు మరియు బాలికల కోసం బలమైన స్వరాన్ని సృష్టించేందుకు వ్యక్తులు, సంస్థలు, సామాజిక వ్యాపారాలు మరియు మీడియాను ఒకచోట చేర్చడానికి ఒక వేదికగా ఋతుక్రమ పరిశుభ్రత దినం ఉద్దేశించబడినది. ఇది ఋతుక్రమ పరిశుభ్రత నిర్వహణ గురించి. మీ పీరియడ్స్ సమయంలో మీరు ఏ ఉత్పత్తిని ఉపయోగించినా దానిని టాయిలెట్ పేపర్లో బాగా చుట్టి డస్ట్బిన్లో వేయండి. టాయిలెట్లో ఋతుక్రమ ఉత్పత్తులను విసిరేయడం మానుకోండి. 5-6 గంటల మించి ఒకే ప్యాడ్ను నిరంతరంగా వాడటం మానుకోండి. 3-4 గంటల్లో ప్యాడ్ మార్చండి. అప్పుడు రక్త ప్రసరణ చాలా తేలిగ్గా ఉంటుంది కూడా. పీరియడ్ ఎక్కువగా ఉంటే వెంటనే మార్చుకోవాలి. మీరు టాయిలెట్కి వెళ్ళిన
అంటే వరల్డ్ మెన్స్ట్రువల్ హైజీన్ డే అంటే ఏంటి? ఋతుక్రమ పరిశుభ్రత దినోత్సవం ఈరోజు. ఋతుక్రమం అంటే ఏంటి? పీరియడ్స్ డేట్ అట్లా మీరు ఎలా అనుకుంటే అలాగనమాట. ఆ టైంలో ఎలా ఉండాలి, మనకు వచ్చే ఇబ్బందులు ఏంటి, వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీ పీరియడ్స్ గురించి మాట్లాడడం మీకు సిగ్గుగా లేదా అసహ్యంగా అనిపిస్తుందా? వద్దు, అలా ఏదైనా ఉంటే మనసులో అలా పెట్టుకోవద్దు.
పీరియడ్స్ ఎదుగుదలలో భాగం. అలాగే దీని గురించి మాట్లాడడం అనేది ఆరోగ్యానికి, మంచి ఆరోగ్యానికి మొదటి అడుగు అన్నమాట. మనం సిగ్గుపడతా ఉన్నాం అనుకోండి, మన సమస్యలు చెప్పుకోలేదు. చెప్పుకున్నప్పుడు ఏంటి, అది కొంచెం కొంచెం ఎక్కువైపోయి మన అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. అది ఈ పీరియడ్ సమయంలో మీరు ఎదుర్కొనే కొన్ని ఇబ్బందులు ఏంటి, ఇంకేమైనా ఇబ్బందులు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.